నమస్తే, welcome to one T V health. ఉదయాన్నే పడిగడుపున నెయ్యి తీసుకున్నట్లయితే కొన్ని సమస్యలు అనేవి దూరమవుతాయి. మరి అవేంటో తెలుసుకుందాం. చాలామంది నెయ్యిని తీసుకుంటే మీరు లావవుతూ అంటారు అని అంటారు. మరి అందుకోసం దానివైపు కన్నెత్తి కూడా చూడరు కొంతమంది. మరి చాలామంది ఉదయాన్నే లేవగానే ఏ టీనో లేదంటే కాఫీనో ఖచ్చితంగా తీసుకుంటారు. మరి వీటికి బదులు ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యిని పడిగడుపున తీసుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే చేంజెస్ మన బాడీలో జరుగుతాయి. ఉదర సంబంధిత సమస్యలు తగ్గుతాయి. నెయ్యి ప్రేగులలోని పీహెచ్ స్థాయిలని తగ్గిస్తుంది. అలాగే నెయ్యిలో ఉండే ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు ఉత్తమ ప్రమాణంలో రక్తంలో ఉండేటువంటి చెడు కొలెస్ట్రాల్ లేదా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అలాగే ఖాళీ కడుపుతో నెయ్యి తీసుకున్నట్లయితే చెడు ఆహారపు అలవాట్ల వల్ల కలిగే సమస్యలు కూడా తగ్గుతాయి. ఉదయాన్నే ఎంప్టీ స్టమక్తో నెయ్యి తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ శుభ్రపడుతుంది. ఒకవేళ జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉదయాన్నే నెయ్యిని తీసుకోండి. ఇంకో అద్భుతమైన యూజ్ ఏంటో తెలుసా? మరి నెయ్యిని తీసుకోవడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, కాంతివంతంగా మెరుస్తుంది, ఇంకా ముఖం అందంగా కనిపిస్తుంది, ముడతలు కూడా తగ్గి వయసు తగ్గినట్లు కూడా అనిపిస్తుంది. మరి అంతేకాకుండా జుట్టు కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నెయ్యిని ఎంప్టీ స్టమక్తో తీసుకోండి. నెయ్యి ఎముకల దృఢత్వాన్ని, శక్తిని, బలాన్ని పెంచుతుంది. మరి అలాగే చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఆటలాడే సమయంలో వాళ్ళు అన్నం తినడం మర్చిపోతారు. మరి వాళ్ళకి ఆ సమయంలో ఆకలి కూడా అనిపించదు. మరి అందుకే తినడానికి కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు. అయితే ఉదయాన్నే వేడి చేసిన నెయ్యిని తాగించడం వల్ల ఆకలి అనేది పెరుగుతుంది. సో మరి చూశారు కదా, నెయ్యిని ఎంప్టీ స్టమక్తో తీసుకోవడం వల్ల చాలా పోషకాలు మన శరీరానికి అందుతాయి. ఇవి ఇవాల్టి టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.